హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ గుడ్ న్యూస్ అందించిందనమాట. వీళ్ళకు మాత్రమే రైతు రుణమాఫీ ఈ జిల్లాల వారికి మాత్రమే ఇక కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రూల్స్ అయితే వర్తించిన వారికి మాత్రమే డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతాయి రుణమాఫీ. ఆ వివరాలు ఎవరికి రుణమాఫీ వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు. ఇక రైతు బంధు సంబంధించి రైతు భరోసాగా మార్చినప్పుడు ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ కూడా తీసుకొచ్చాయి. ముఖ్యమైన సమాచారం ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రైతులకు అధికారం రాకముందుకు మేనిఫెస్టోలో కూడా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక రైతు భరోసాను ఎకరానికి 7,500 రూపాయలు అయితే అందజేస్తామని చెప్పింది. ప్రభుత్వం ఏర్పాటైంది. దాదాపు ఫస్ట్ సీజన్లో అయితే మనకు రైతు బంధు అయితే ఇచ్చింది. ఈ సీజన్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఎకరానికి 7,500 రూపాయలు రెండు విడతల్లో 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి సన్నాహాలు అవుతుంది. ఇంకా అందరికీ వేస్తుందంటే కొందరికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. ఇందులో గుట్టలు కొండలు అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 200 300 ఎకరాలు ఉన్న రైతులకు కావచ్చు, ఇక బడా బడా నేతలకు కూడా రైతు బంధు రావడంతో ఇప్పుడు అలా కాకుండా కొన్ని కండిషన్లు అయితే పెట్టారన్నమాట. రైతు బంధు సంబంధించి రైతు భరోసాగా మార్చినప్పుడు 5 ఎకరాల లేదా 10 ఎకరాల లేదంటే 15 ఎకరాల వరకు అనేది సీలింగ్ పెట్టాలని దీనికి సంబంధించి చర్చలు నడుస్తున్నాయి. ఇక దీంట్లో ప్రధానంగా ఇప్పటికే గ్రామ స్థాయిలో కావచ్చు, ఆ రైతులందరికీ పంటలు ఏ రకంగా వేశారు, ఎంతమంది సాగు చేశారు, ఇప్పటికే శాంపిల్స్ అయితే తీసుకుంటున్నారు, భూ సర్వే అయితే నిర్వహిస్తున్నారు ఆ పట్టణాల్లో. ఇక అదేవిధంగా గ్రామాల్లో కూడా అధికారులు అయితే వచ్చి గతంలో ఎవరైతే సాగు చేయలేదో బీడు భూములు ఉన్నాయో వారు మళ్ళా కనుక ఇప్పుడు సాగు చేస్తే వాటిని ఎంట్రీ కూడా చేస్తూ ఉన్నారన్నమాట ఆన్లైన్లో. ఇక వారికి త్వరలోనే ఇక దాంతోపాటు రైతులకు రుణమాఫీకి సంబంధించి ఎవరికి వర్తిస్తుంది ఎవరికి వర్తించదంటే గుడ్ న్యూస్ అందించారనమాట ఇప్పుడిప్పుడే. సో తెలంగాణలో ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ అనేది ఒకేసారి అయితే చేస్తామన్నారు. ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే కండిషన్లు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే కుటుంబానికి ఒక రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని అందులో మీరు కనుక 2 లక్షల రుణమాఫీ ఒకరు 50,000, 25,000, 30,000 మొత్తం కలిపి 2 లక్షల చిల్లర అయితే వర్తించదు. 2 లక్షల వరకు మాత్రమే ఈ రైతులకు సంబంధించినటువంటి రుణాలు అయితే మాఫీ అయితే అవుతాయని చెప్పింది అనమాట. ఇక దాంతోపాటు ఏదైతే రుణాలు మనకు అగ్రిగోల్డ్ సంబంధించి గోల్డ్ కనుక కుదవబెట్టి అగ్రికల్చర్ మీద రుణాలు తీసుకుంటే వారికి కూడా మాఫీ అవుతాయి అన్నమాట. మిగతా వారికి మాఫీ కాదు. దాంతోపాటు 2018 మనకు ఆల్రెడీ డిసెంబర్ 12, 2023 డిసెంబర్ 9 వరకు ఈ మధ్య తీసుకున్న వారందరికీ కూడా రైతు రుణమాఫీ అయితే విడుదలవుతాయి అన్నమాట. దీంతో పాటు మరో 4 రోజుల్లో పూర్తి మార్గదర్శకాలు అయితే వస్తాయి. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్గా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇందులో పూర్తి గైడ్లైన్స్ అయితే కేంద్రం ఫస్ట్ బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత మరియు 1-2 రోజుల్లో తెలంగాణ కూడా బడ్జెట్ అయితే రిలీజ్ చేసి దాంట్లో అయితే ప్రతిపాదించబోతున్నారు. దీనికి పూర్తి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయట. ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి వర్తించవు, ఏందనేది నేను అప్పుడు కంప్లీట్ వీడియో అనేది చేసి వీడియో చేస్తానండి. పూర్తిగా అర్థమవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి.